నమస్కారం. ముందుగా పిఎస్ విజిఆర్ న్యూస్ ని ఆదరిస్తున్న ప్రేక్షకులకు స్వాగతం.
జనసేన పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి ప్లస్ వెంకటగిరి పిఓసి. గతంలో కొంతమంది నా మీద కావాలనే బురద రుద్ది పార్టీకి కొద్ది రోజులు దూరంగా ఉండమంటం జరిగింది. కానీ ఉదయంతో నాలుగు గంటలప్పుడు మహాతల్లి శ్రీ శ్రీ పోలేరమ్మ కళ్ళలోకి వచ్చి, నువ్వు నా గురించి ఏమీ మాట్లాడటం లేదు, కొద్దిగైనా నువ్వు మాట్లాడాలి కదా, ఈ విధంగా నాకు అన్యాయం జరిగింది, ఉండి రాబడి చాలా తగ్గిపోయింది, భక్తులు చాలా ఇబ్బంది పడ్డారు, నువ్వు కనీసం ఈరోజు నుంచి అయినా సరే కొంత నీ గోల్ కోసం పనిచేయమంటం జరిగింది. మహాతల్లి రాత్రి కల్లో కనపడటం నాకు చాలా దివ్య దర్శనం ఇచ్చింది. ఎందుకంటే మా ఇంటి ఆడపడుచు కాబట్టి ఆమె మాకు అప్పుడప్పుడు దర్శనం ఇస్తారు. మేము నెలకు మూడు నెలలకు పోలేరమ్మ ఖచ్చితంగా పెడతాం. చాలామంది మా అన్న స్థానిక ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ గారు ఆయనకి చాలా చేయాలని ఉంటుంది వెంకటగిరి మీద, కానీ కొంతమంది దుష్ట శక్తులు అతను ఏమి చేయని. కాబట్టి గతంలో వైసీపీ ప్రభుత్వంలో జనసేన పార్టీ తరఫున బలంగా మాట్లాడటం, పోలేరమ్మ జాతర గురించి తప్పుల్ని ఎత్తి చూపించడంలో జనసేన పార్టీ ముందుండింది. కానీ కొన్ని కారణాల వల్ల ఒక సంవత్సరం తర్వాత ఇప్పుడు మా మీడియా మిత్రుల ముందుకు రావటం చాలా ఆనందంగా ఉంది. వెంకటగిరిలో నాకు యాభై సంవత్సరాలు, ఈ యాభై సంవత్సరాల్లో పది సంవత్సరాల నుంచి ఊహ తెలుస్తుంది. నలభై సంవత్సరాలలో ఇటువంటి జాతర అటర్ప్లాప్ జాతర ఇది. ఇది నేను పోలేరమ్మ భక్తుడిగా వెంకటగిరి ప్రజల యొక్క మనోభావాలు, అదేవిధంగా నా మనోభావాలు కూడా దెబ్బతిన్నాయి కాబట్టి ఈ ప్రెస్ మీట్ పెడుతున్నా. ఎందుకంటే వెంకటగిరి జాతర గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర పండుగ చేయటం, దీనికి కొంత నిధులు కేటాయించడం అనేది చేశారు. తర్వాత కొన్ని కారణాల వలన ఆనం రామనారాయణ రెడ్డి వెళ్ళిపోవడం తర్వాత రామ్ కుమార్ రెడ్డికి పెత్తనం ఇచ్చిన తర్వాత అతను ఇప్పుడు పోల్చుకుంటే అతని ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా జాతర జరిగిందని చెప్పి నేను చెప్పటం కాదు, వెంకటగిరి ప్రజలు కూడా చెప్తున్నారు. ఎందుకంటే ఆయన జాతర జరిపించినప్పుడు లక్ష యాభై వేలు పెట్టి టోకన్లు కొని అందరికి పంచాడు. విఐపీలు ఎక్కడా కూడా పేద ప్రజలు ఇబ్బంది పడలా, ఎవరు ఇబ్బంది పడలా. కానీ ఒక విఐపి పాసులు వివిఐపి పాసులు రద్దు అంటే దాని అర్థం ఏంది? జాతరకు రావద్దని అర్థం.
రద్దు అంటే రావద్దని అర్థం. మీ ఇష్ట ప్రకారం ఒక్కొక్క వ్యక్తి వస్తే పదిహే ఒక ఒక ఎమ్మెల్యేకి ఎమ్మెల్యే గారు ఏం చెప్పారు పీస్ మీటింగ్లో? నేను ఐదు మందితోనే దర్శనానికి వస్తారు, విఐపీలు కూడా ఐదు మందికే దర్శనానికి వస్తారన్నాడు. ఒక్కొక్క కుటుంబం ఒక్కొక్క ఎమ్మెల్యే తరఫున పదిహేను కార్లు, అడ్డదారులు, ఒక సిస్టమ్ లేదు, ఏది మన ట్రాఫిక్ సిస్టమ్ లేదు. ఒకరు పాత బస్ స్టాండ్ నుంచి వస్తే ఒకరు ఈ పక్క నుంచి వచ్చారు. అంటే రకరకాలుగా ఒక్క కారు వెనకల పదిహేను మంది, అంటే ఒక ఎమ్మెల్యే తరఫున కనీసం వంద మంది నుంచి నూట యాభై మంది దర్శనం చేసుకున్నారు. అంటే పోలేరమ్మ ఉండికి గండిపడినట్టే కదా. మూడు వందల రూపాయల దర్శనాలు ఏవైతే ఉన్నాయో అవి తీసుకున్న వాళ్ళు కూడా పోలీసులతో వాగ్వేదం వాళ్ళు గొడవలు చేయడం జరిగింది. ఇంకా పని పాపనోళ్ళు ఉంటే వాళ్ళ స సక్రమైన మర్యాద గౌరవం అసలు ఈవోనే ఈలా దేవస్థానం ఈవో. మనం ఏదైనా గవర్నమెంట్ మారినప్పుడు సిస్టమ్ మారుతూ ఉంటుంది. ఒకటి ఎస్ఐ కావచ్చు, సిహెచ్ కావచ్చు, ఈఓ కావచ్చు, ఎవరైనా సరే డిపార్ట్మెంట్ మారుస్తారు. కానీ గత నుంచి ఈ శ్రీనివాస రెడ్డి అనే ఈవోనే పనిచేస్తున్నాడు. మరి ఎందుకు పనిచేస్తున్నాడు అర్థం కావట్లే. మేము రెండు వేల పదిహేడు పద్దెనిమిది నుంచి పోలేరమ్మ లెక్కల జమా ఖర్చులు అడుగుతున్నాం. కనీసం ఇంత అయింది కూడా అని చెప్పట్లే. ఎవరికి ఎంత ఇస్తున్నారు అదేమంటే ఒక నోటీస్ పంపించి ఈ సెక్షన్ ప్రకారం మేము ఇవ్వకూడదు అని అంటున్నారు. మీరు భక్తులుగా సెక్షన్లు చెప్పేమన్నా భక్తులు కూడా వసూలు చేస్తున్నారా ఉండిలకి? లేదు కదా. ఖర్చు ఇంత అయిందని చెప్పట్లే. పది లక్షలు పాట ఖర్చు అన్నారు. మరి ఆ పది లక్షలు ఎవరు పెట్టుకుంటున్నారు? దేవస్థానం నుంచి పెడుతున్నారా, లేకపోతే ఎమ్మెల్యే గారు పెడుతున్నారా, ఎవరు పెడుతున్నారో అర్థం కావట్లే. అంటే ఎక్కడ చూసినా గొడవలు. ఎప్పుడు పోలేరమ్మ నగిరి రాజా గారు అంటేనే పోలేరమ్మ, పోలేరమ్మ అంటే రాజా గారు. కనీసం నాకు తెలిసి రాజా గారి ముందు కనీసం ఒక రెండు మూడు నిమిషాలైనా ఆమె చూపిస్తారు. కానీ ఈసారి ఎక్కడా లేదు. ఇంకోటి ఏంటంటే చాట్ వేసేటప్పుడు ఇవన్నీ కూడా నేను చెప్పినట్టు కదా, భక్తులు నాకు మెసేజ్లో పెట్టినారు. చాట్ వేసేటప్పుడు పదకొండు నుంచి పన్నెండు లోపల చాట్ వేయాల్సింది పన్నెండు ఐదుకో పన్నెండు ఒకటికో వేశారు చాటు. ఇప్పుడు మనం మనకి ఒక సాంప్రదాయం ఉంది, ఆదివారం రోజు ఘటోత్సవం స్టార్ట్ అవుద్ది. ఘటోత్సవంలో వెంకటగిరి జాతర వైభవంగా జరుగుతుంది, కొన్ని లక్షల మంది భక్తులు వస్తారు, ఘటోత్సవం ఆదివారం జరుగుతుందని ఈవో ఎన్ని సంవత్సరాలు చేసే ఈవోకి తెలీదా? పోలీ పోలీసు వ్యవస్థను ఉపయోగించుకోకుండా ఘటంకి రోప్ పార్టీని పెట్టుకోకుండా యువకుల మీద పోలీసులు అత్యుత్సవంతో లాఠీ చార్జ్ చేశారు. కానీ మనం ఎస్పీ గారికి ధన్యవాదాలు చెప్పాలా. చాలా వరకు క్రైమ్ రేటు వెంకటగిరిలో తగ్గిందని చాలామంది చెప్తున్నారు. ఎందుకంటే తిరుపతి ఎస్పీ గారు పర్యవేక్షణలో డిఎస్పీ గారు కూడా బ్రహ్మాండంగా పనిచేశారు. కానీ జాతర అన్న తర్వాత కొన్ని జరుగుతాయి. కానీ ఎప్పుడూ లేని విధంగా ఆరు గంటలకంతా మన పెద్ద ఆలయం కాడ ఉంటుంది రథం. కానీ ఈసారి ఏడు గంటలకి పెద్ద ఆలయం దగ్గర ఉన్నది రథం. ఎందుకంటే లేట్ అయిపోయింది, కరెంటు లేదు, దొంగలు బీభత్సం చేశారు.
చాలామంది పోలీస్ స్టేషన్లు వెళ్ళాక వెళ్ళిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు, ఎందుకు ఈ ఏం తలకాయ నొప్పి అని చెప్పి. వందల మంది దర్శనాలు చేసుకుంటూ మళ్ళీ ఫేక్ ఐడి కార్డులు ఫేక్ ఐడి కార్డులు సృష్టించుకొని అవి ఇటు జోబీలో పెట్టేసుకొని నేరుగా లోపలికి వెళ్ళిపోయేవాళ్ళు. వెళ్ళిపోయేసి ఆడవాళ్ళు కూడా ఇప్పుడు చూడండి, పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కొన్ని వందల మంది వేల మంది దర్శనాలు చేసుకున్నారు, వాళ్ళ ఫ్యామిలీస్ వాళ్ళు వాళ్ళు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ అదేవిధంగా చేస్తున్నారు, మన మున్సిపాలిటీ వాళ్ళు అదేవిధంగా చేస్తున్నారు. ప్రతి డిపార్ట్మెంట్, రెవెన్యూ డిపార్ట్మెంట్, అన్ని డిపార్ట్మెంట్లు ఉచితంగా పోలీసు పోలేరమ్మని దర్శనం చేసుకొని వాళ్ళ బంధువుని వాళ్ళ చుట్టాలను తీసుకుపోయి వెంకటగిరి ప్రజలు ఎప్పటి నుంచో నమ్ముకున్న ప్రజలు, వెంకటగిరి ఏంటంటే జాతర అనగానే చుట్టుపక్కల చుట్టాలను పిలుచుకొని వాళ్ళు ఏదో టయానికి అన్నీ వండి రెడీ చేసి దేవుణ్ణి చాలామంది చూడరు. వెంకటగిరి వాళ్ళు ఎవరో బయట వాళ్ళు ఎక్కువ మంది చూస్తారు, వెంకటగిరి వాళ్ళంతా రోడ్ల మీద చూస్తాం. ఎందుకంటే ఆ అవుట్ వేసినప్పుడు నాలుగు గంటల దాకా భోజనాలకు వస్తుంటారు బంధువులు అందరూ కూడా. కనీసం సాంప్రదాయాలు సాంప్రదాయాలు అంటున్నా నాకు అర్థం కావట్లా. తుంగలో సాంప్రదాయాలు దొక్కి అవుట్లు కూడా వేయలేదే, బాణాసంచాలం కూడా పేల్చుకుంటూ అమ్మవారిని ఎత్తడం అనేది నేను ఇప్పుడే చూస్తున్నా. ఇంట్లో నుంచి బయట రావాలంటే ఎవరైనా ముందు మూడు అవుట్లు చూసుకొని ఇప్పుడు ఎత్తుతారు అనుకునేవాడు బయట వచ్చేవాళ్ళు. కానీ ఎక్కడ ఇంత ఘోరంగా ఈసారి జాతర ఎందుకు జరిపించిందో జరిపించారో నాకు అర్థం కావట్లే. ఇంత అధ్వానంగా ఇంత ఘోరంగా అమ్మవారు మన సాయికృష్ణ గారు చాలాసార్లు చెప్పారు, కుమ్మరింటి కాడ అమ్మవారిని తయారు చేసినప్పుడు ఎవరు కూడా చూడకూడదు, మంచిది కాదని చెప్పున్నాడు ఆయన ఒక సందర్భంలో. అక్కడికి వెళ్ళి అమ్మవారి గెడ్డం పట్టుకోవటం, అమ్మవారి ఫోటోలు తీసి యూట్యూబ్లో పెట్టడం, దర్శనాలు చేయించుకున్నారని చెప్పటం, అసలు ఆడబడుచు కుమ్మరోళ్ళ ఇంటి ఆడబడుచు సాకలోళ్ళ ఇంటి కోడలు వాళ్ళ ఇంటికాని సారి తెచ్చేదాకా ఇక్కడ ఎత్తకూడదు. కానీ వీళ్ళే ముందెళ్ళి సారి చేయటం, సరే ఇచ్చారు మంచిది, తప్పులే, గెడ్డాలు పట్టుకోవటం ఏంది ఈ ఘోరం. అసలు చాలామంది వెంకటగిరిలో చాలామంది చర్చించుకుంటున్నారు వీటి విషయాలపైన. ఇంకా అమ్మవారికి అసలు డ్యూటీలే లేవు, రాత్రి ఎక్కడా కనపడలా డ్యూటీలు. ఇంకొకటి ఏంటంటే మొన్న పీస్ మీటింగ్ నేను వచ్చా, కానీ కొన్ని ఏరే అర్జెంటు పని వల్ల వచ్చా, కొన్ని మాట్లాడాలకు మాట్లాడలేము. వృద్ధులకి పిల్లలకి లేదా డెబ్బై సంవత్సరాల పైనుండే వృద్ధులకి ఒక క్యూ లైన్ ఏర్పాటు ఎందుకు చేయలేకపోయారు? ఎంతమంది ఇబ్బంది పడ్డారు పిల్లలు, వాళ్ళంతా గందరగోళంగా ఇచ్చేశారు. ఇంకా బస్సులు, ఆర్టీసీ జాతర అయిపోయింది, అయిపోయిన తర్వాత ట్రాఫిక్ నియంత్రణ చేతులు ఎత్తేసారు.
ఒక పోలీసుని ఎక్కడా పెట్ల, గంటల తరబడి ట్రాఫిక్ ఇబ్బంది. సరే అయిపోయింది. ఎప్పుడైనా కానీ ఇంతకుముందు జాతర జరిగితే ఆర్ఎం, ఎండి, ఆర్టీసీ ఎండి అందరూ వచ్చి పీస్ మీటింగ్లో కూర్చొని ఎన్ని బస్సులు రావాలని చెప్పి చెప్పేవాళ్ళు. కానీ ఈసారి ఏం చేశారు, బస్సులే లే. ఏమంటే అనంతపురం శ్రీశక్తి సూపర్ సిక్స్కి పంపించారు, వచ్చేదానికి జనాభా లే. సరే పోయేదానప్పుడు ఏమైనా బస్సులు వస్తాయంటేనా, పోయేటప్పుడు ఆర్టీసీ బస్ స్టాండ్ కాడ గందరగోళం, బస్సులు లేకుండా చాలామంది ఇబ్బందులు పడ్డారు. రాబడి ఎంత వచ్చిందని చెప్పుకుంటున్నారు. రెండు వేల వైసీపీ ప్రభుత్వంలో ముప్పై లక్షలు ఉండి ఆదాయం వస్తే ఇప్పుడు ఇరవై మూడు లక్షలు ఇరవై నాలుగు లక్షలు వచ్చింది. అంటే రాబడి ఎక్కడొచ్చింది? అంత మీరు ఎంతసేపు జాతరని ఈవో గారికి నేను మరీ చెప్తున్నా, మా అన్న ఎమ్మెల్యే గారికి మరీ చెప్తున్నా, ముందు ఆ ఈవోని మారిస్తే జాతర ఇంకా బ్రహ్మాండంగా జరుగుతుందని నా ఇది. ఎందుకంటే అతను ఏ రోజు లెక్క చెప్పాల. గవర్నమెంట్ మారినప్పుడు మన ఈవోని కూడా మార్చుకునే పద్ధతి ఉంటుంది. మరి మీకు ఆయన ఏం చెప్తున్నాడు, ఆయన ఏమి ఇస్తున్నాడు మాకైతే తెలియదు. మేము అడిగిన దానికి లెక్కలు చెప్పడు, మేము అడిగిన దానికి సమాధానం చెప్పడు. ఈవో ఆఫీసులో మళ్ళా సపరేట్గా వాళ్ళ ఉద్యోగస్తులకి పాసులు ప్రింట్ చేయించుకున్నారు. కొంతమంది మీడియా మిత్రులకు అసలు పాసులు ఇవ్వాల. అంతకుముందు ఫైవ్ ప్లస్ వన్ అనే లేకపోతే ఎంతోమంది రెవెన్యూ వాళ్ళకి ఇచ్చేవాళ్ళు, ఇదో మీ ఫ్యామిలీ తరపున ఈ నలుగురు పోండి అని. వెంకటగిరిలో కొంతమందికి ప్రముఖులకు ప్రముఖులకు ఫోన్ చేసి పిలిచి ముందు దర్శనం చేయించేవాళ్ళు. పెద్దోళ్ళుగా ఉండేవాళ్ళు, అంతకుముందు పోలేరమ్మ కానుకలు ఇచ్చిన వాళ్ళు ఎవరో వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఫోన్ చేసి ఈ మూడు గంటలకు రండి, ఈ నాలుగు గంటలకు రండి అని చెప్పేవాళ్ళు. ఇప్పుడు అసలు అది లేదు. నాకు తెలిసి పోలేరమ్మని గొల్లగుంట ఫ్యామిలీకి ఏమన్నా దత్తిచ్చేసారేమో అర్థం కావట్లే. ఎందుకంటున్నానంటే ఆయనే నాలుగు సార్లు మూడు సార్లు ఆయనే చైర్మన్, ఆ ప్రభుత్వం వచ్చినా ఆయనే చైర్మన్, ఈ ప్రభుత్వం వచ్చినా ఆయనే చైర్మన్. అంటే తెలుగుదేశంలో నాయకులు లేరా, లేదా జనసేన ఉమ్మడి కూటమిలో నాయకులు లేరా అంటే ఎందుకు లేరు నాయకులు? వాళ్ళకి ఎందుకు ఇయ్యట్లేదు? నువ్వు ఉంటే మీ తమ్ముడు ఉండే మీ కొడుకుంటే మీరే నలుగురు ఉంట్రి సప్రం మీద బయట. నేను చాలా జాతరలు చూసా. నేను ఎప్పుడు పోలేరమ్మ గుడికాడికి పోను, మా షాప్ కాడ కూర్చొని చూస్తా. ఏ రోజు నేను పోను, ఎందుకంటే ఆడపోయి ఆ ఘోరాలు చూడలేము. అనామకుడు పోయి దర్శనం చేసుకొని వస్తాడు, వెంకటగిరిలో పుట్టిపోయినాడు మనం పోలేము దర్శనానికి. ఎంతోమంది ఫేక్ ఐడీలతో కొన్ని వేల మంది దర్శనాలు చేసుకున్నారు. ఒక్క కార్యకర్త కింద ఇది తెలుగుదేశం జాతరలాగా ఉంది కానీ ఒక్క కార్యకర్త అయినా సరే, ఒక్క మామూలుగా నా ఒక్క మన వెంకటగిరి ప్రజలు ఒక్కడైనా కానీ పోయి దర్శనం చేసుకున్నారు. అంతా తెలుగుదేశం నాయకులు, తెలుగుదేశం అవ్వ, ఏడ చూసినా అదే, ఎక్కడ చూసినా వాళ్ళే, ట్రాక్టర్లు వాళ్ళే. అసలు సిస్టమ్ ఎక్కడుంది?
అసలు మీ మీరు డబ్బులు రాబడి పోలేరమ్మకి ఇన్ని లక్షలు వచ్చింది, మేము ఎంత బాగా చేయాలంటే రాబడి రావాలి. కానీ మీ ఇష్టంగా అందరిని ఉచితంగా విఐపీలు వివిఐపీలు రద్దులు ఎత్తేసాం, మేము రద్దు చేసామని చెప్పి మీకు ఇష్టం వచ్చిన వాళ్ళంతా వేల మందిని పంపించేసి కనీసం ఏడు వేల మంది రిటర్న్ వెళ్ళిపోయారు దర్శనం లేకుండా. చేసుకోవాలా పోలేరమ్మ దర్శనం? మూడు వందల రూపాయలకు లడ్డు ఇయ్యాలా, క్వాలిటీ లేదు. అది కూడా ఎన్ని గంటల దాకా ఇచ్చారు? పదకొండున్నర దాకా లడ్డు ఇచ్చారు, మళ్ళీ లడ్డులు లేవు. ఇస్తే అందరిని సమానంగా చూడు, లేకపోతే అసలు చూడబాక. నేను ఈమని ఎవరు అడగలేదు కదా. మూడు వందల రూపాయల దగ్గరకు లడ్డు ఇమ్మని ఏమైనా ప్రజలు అడిగారా? పసుపు కుంకుమ ఏమైనా ప్రజలు ఏమన్నా అడిగారా? అడగలా. ఇచ్చేవాడు అందరికి సమానంగా ఇయ్యాలా. ఒక్క వెహికల్ వెనకల పదిహేను వెహికల్లు విఐపీలు వచ్చారు, అంటే పది పదులు నూట యాభై మంది వచ్చారు. ఏ ఎక్కడ ఘోరం ఇది జాతర? వెంకటగిరిలో వెంకటగిరి జాతర, బయట వాళ్ళ జాతర. మీరు కొనిచ్చండి టికెట్లు. నా ఇంటికి పది మంది వచ్చారబ్బా, నేను బంధువులకి నేను మూడు వందలు వంద రూపాయలు కొనిస్తా, కొని అమ్మవారి ఆదాయం వస్తుంది. నేను మేము ఐదు మందిమే వస్తాం ఫ్యామిలీతో అని చెప్పి వందల మందిని మీరు దర్శనాలు చేయించి ఇంత ఘోరమైన జాతర చేసి మళ్ళా దాన్ని సక్సెస్ మీట్ అని చెప్పి చెప్పటం చాలా ఇదిగా ఉంది. మేమంతా కూడా పవన్ కళ్యాణ్ గారిని చూసి ఆ రోజు తెలుగుదేశం పార్టీకి కళ్యాణ్ గారిని చూసి ఆయన నిజాయితీని చూసి పార్టీ కోసం కష్టపడితే పవన్ కళ్యాణ్ గారి ఆశయాల్ని సిద్ధాంతాల్ని, చంద్రబాబు గారి ఆశయాల్ని సిద్ధాంతాల్ని వెంకటగిరి నియోజకవర్గంలో తుంగలో దొక్కుతూ ఎవరిని కూడా పట్టించుకోకుండా ఒక పీస్ మీటింగ్ అంటే సమాధానం చెప్పకుండా వాళ్ళోళ్లే ఆసాదోళ్ళు కానీ డబ్బు కొట్టుకున్నట్టు వాళ్ళోళ్ళే పొగుడుకోవటం. నువ్వు మీరు జాతర నిబద్ధతతో చేయాలి. గతంలో ఏం చెప్పాడు? హైడ్రాలిక్ రథం చేస్తున్నాను అన్నాడు. ఈ సంవత్సరం హైడ్రాలిక్ రథం అన్నాడు. అసలు హైడ్రాలిక్ రథమే లేదు. మీ ఫ్యామిలీలు ఫ్యామిలీలు దర్శనం చేసుకుంటే వెంకటగిరిని దర్శనానికి వచ్చిన ప్రజలు ఏమైపోవాలా? పేద ప్రజలు ఏమైపోవాలా? ఇంత ఘోరమైన జాతర ఎప్పుడు జరగలేదు. ఇప్పుడైనా కానీ ఈవో గారు తెలుసుకొని ప్రజలకి అసలు ఏమొచ్చిందో ఎంత పోయిందో లెక్క చెప్పమని నేను అడుగుతున్నా. ఇంకా చెప్పకపోతే పోలేరమ్మ చూసుకుంటుంది. నా కల్లో కనపడింది రాత్రి, నీకు కూడా కల్లో కనపడుతుంది అంతే, ఇంకంతకన్నా ఏం చేయదు. ఇంత ఘోరమైన జాతర, ఫెయిల్యూర్ జాతర ఇంతవరకు వెంకటగిరి చరిత్రలో జరగలేదు, ఇంకా జరగబోదు కూడా అనుకుంటున్నా. మీడియా మిత్రులు అందరికీ ధన్యవాదాలు.
Yeah.